హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ 14. ఈరోజు ఎపిసోడ్ పెట్టడం కొంచెం లేట్ అయిందండి. ఏం చేయను, దసరా కదా, హడావిడి, ఇల్లంతా శుభ్రం చేసుకోవడం పని ఉంటుంది కదా, అందుకనే నేనెంత బిజీగా ఉన్నా మీరు స్టోరీ కోసం వెయిట్ చేస్తారని ఖాళీ కుదుర్చుకుని మరీ వాయిస్ ఇస్తున్నాను. తప్పకుండా వినండి. ఈ 13 ఎపిసోడ్స్ మిస్ కాకుండా విన్న వాళ్ళకి చిన్న ఫజిల్. ఈ స్టోరీలో రహీం క్యారెక్టర్తో ఒకరికి రిలేషన్ ఉంది. అది ఎవరితోనో ఎవరైనా గెస్ చేయగలరా? గెస్ చేస్తే నాకు కమెంట్ చేసి చెప్పండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సెక్యూరిటీ గార్డ్స్కి ఫోన్ చేస్తూ టెన్షన్గా అటు ఇటు తిరుగుతున్నాడు జయదేవ్. సెక్యూరిటీ గార్డ్ పదే పదే జయదేవ్ నుంచి ఫోన్ రావడం చూసి చాలా చాలా కంగారు పడిపోతూ, డబ్బుకి కకృతిపడి అనవసరంగా ఈ పనికి ఒప్పుకున్నాను. ఇప్పుడు జయదేవ్ సార్కి అమ్మాయి గారు లోపల లేరని తెలిస్తే నన్ను ఇక్కడికిక్కడే చంపేస్తారు. టెన్షన్గా భయపడుతూ కాల్ లిఫ్ట్ చేశాడు security guard. Hello hello sir. Security guard గొంతులో తడబాటు. అది గమనించిన జయదేవ్, ఏంటి మాట తడబడుతోంది గర్జిస్తున్నట్లు అడిగాడు. ఆహా, అలాంటిదేమీ లేదు సార్, నార్మల్గానే ఉన్నాను, సెక్యూరిటీ గార్డ్ కవర్ చేసుకుంటూ చెప్పాడు. చిట్టి ఏం చేస్తోంది? ఎన్నిసార్లు ఫోన్ చేసినా కాల్ లిఫ్ట్ చేయట్లేదు. లోపలికి వెళ్ళి చూడు, ఆర్డర్స్ వేశాడు Jayadev. Okay sir, 1 minute అంటూ భయం భయంగా లోపలికి వెళ్ళాడు సెక్యూరిటీ గార్డ్. అక్కడ హారిక లేదని తెలిసినా కూడా మిగతా సెక్యూరిటీ వాళ్లకు డౌట్ వస్తుందని జయదేవ్ చెప్పినట్లు వింటూ లోపలికి వెళ్ళి అంతా చూశాడు. అతను లోపలికి వెళ్ళి అంతా చెక్ చేస్తున్నట్లు యాక్ట్ చేసి తిరిగి జయదేవ్తో ఫోన్లో, అమ్మాయి గారు రూమ్లో నిద్రపోతున్నారు సార్ అని చెప్పాడు. సరిగ్గా చెక్ చేయి, చిట్టి లోపలే ఉందా? నాకెప్పుడు గుడ్ నైట్ చెప్పకుండా తను నిద్రపోదు. ఖచ్చితంగా ఏదో జరిగింది. అయినా నువ్వు కాదు నాతో మాట్లాడేది, మీ సెక్యూరిటీ ఇన్ఛార్జికి ఫోన్ ఇవ్వు, సీరియస్గా చెప్పాడు Jayadev. Security incharge phone lift చేసి, చెప్పండి సార్. అర్జెంటుగా లోపలికి వెళ్ళి చిట్టితో నాకు ఫోన్ ఇవ్వమని చెప్పు, చెప్పాడు జయదేవ్. 1 మినిట్ సార్, లైన్లో ఉండండి, నేను లోపలికి వెళ్తున్నా. సెక్యూరిటీ ఇన్ఛార్జ్ లోపలికి వెళ్ళి అంతా వెతికినా హారిక కనిపించట్లేదు.
సార్, ఇక్కడ అమ్మాయి గారు లేరు, టెన్షన్గా చెప్పాడు security incharge. What? Tell me again. ఏం మాట్లాడుతున్నావు? అంతమంది సెక్యూరిటీ ఉన్నారు, మీ అందరికీ తెలియకుండా చిట్టి ఎక్కడికి వెళ్తుంది? అయినా నేను ఫోన్ చేస్తే గానీ చిట్టి గదిలో ఉందో లేదో కూడా మీకు తెలీదా? పెళ్లి పందిరి అంతా వెతికి చూడండి. నాతో ఒక్క 10 మినిట్స్ లోపు చిట్టి మాట్లాడలేదో మీ అందరినీ షూట్ చేసి పడేస్తాను. నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అక్కడికి, సీరియస్గా చెప్తూ ఫోన్ కట్ చేశాడు జయదేవ్. సెక్యూరిటీ ఇన్ఛార్జికి కూడా ఇంతమంది సెక్యూరిటీ ఉన్నా హారిక ఎలా బయటికి వెళ్ళిందో అర్థం కావట్లేదు. వాళ్ళ సెక్యూరిటీ గార్డ్స్లో ఇందాక ఫోన్లో మాట్లాడిన అతను కూడా కనిపించకపోవడంతో అతనే చిట్టి కనిపించకపోవడానికి కారణమని అర్థం చేసుకున్నాడు సెక్యూరిటీ ఇన్ఛార్జ్. హాస్పిటల్లో జయదేవ్ డాక్టర్స్తో మాట్లాడుతూ తన మామగారు అయిన పురుషోత్తం గారి పరిస్థితి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇవ్వమని, నాకు అర్జెంట్ పని ఉంది అని ఆగ మేఘాల మీద అక్కడి నుంచి బయలుదేరాడు. చిట్టిని అనవసరంగా అక్కడ వదిలాను, ఎలా ఉందో ఏమో. ఇది నాగేంద్రగాడి పని ఏమీ కాదు కదా. జయదేవ్ కోపంగా నాగేంద్రకి ఫోన్ చేశాడు. జయదేవ్ ఫోన్ రింగ్ అవ్వడం చూసి నాగేంద్రకు ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. ఈ ముసలినాయాల ఫోన్ చేస్తున్నాడేంటి? ఏమీ జరగని దానికి వీడు వచ్చి ఎగరేసి ఎగరేసి మరీ తంతాడిప్పుడు. వాడెవడో వచ్చి ఈ రౌడీగాళ్లను పిచ్చ కొట్టుడు కొట్టి హారికని తీసుకుపోయాడు. జస్ట్ ఇప్పుడే నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ లోపే ఈ ముసలి నా కొడుకు ఫోన్ చేస్తున్నాడు. వెళ్తూ వెళ్తూ సెక్యూరిటీ గార్డ్స్తో కూడా చెప్పి మరీ వెళ్ళాడు, తేడా వస్తే షూట్ చేసి పడేయమని. ఇప్పుడు నేను ఫోన్ ఎత్తకపోతే నా మీద ఖచ్చితంగా డౌట్ వచ్చేస్తుంది. చచ్చినట్లు వీడి ఫోన్ ఎత్తి తీరాలి అని అనుకుంటూ తన భయాన్ని అంతా గొంతు దాటి బయటికి రాకుండా ఎంతో నార్మల్గా మాట్లాడడానికి ట్రై చేస్తూ, హలో పెదనాన్న, ఏంటి పెదనాన్న ఈ టైంలో ఫోన్ చేశారు అన్నాడు నాగేంద్ర. ఏం చేస్తున్నావురా నువ్వు? ఏం జరుగుతోంది అక్కడ? చిట్టి తన రూమ్లో తాను లేదంట కదా, ఎక్కడ ఉంది చిట్టి? జయదేవ్ గొంతులో కోపం స్పష్టంగా అర్థమవుతోంది నాగేంద్రకు. అవునా, అదేంటి, ఎక్కడికి వెళ్ళింది చిట్టి? మీ ఫోన్తో నేను నిద్రలేచాను పెదనాన్న, నాకేమీ తెలియదు ఆశ్చర్యాన్ని నటిస్తూ అంటున్నాడు నాగేంద్ర. ఆహా, నీ మాటలు వింటుంటేనే తెలుస్తోందిరా నువ్వు అబద్ధం చెప్తున్నావో నిజం చెప్తున్నావో. ఇంకొక గంటలో అక్కడ ఉంటాను. చిట్టి నవ్వుతూ నాకు ఎదురు రాలేదనుకో, చిట్టి కనిపించకపోవడానికి ఎవరు కారణమో తెలుసుకుంటాను.
వాళ్ళని ఊరికే వదిలిపెట్టను, నరికి నరికి పోగులు పెడతాను సీరియస్గా చెప్తూ ఫోన్ కట్ చేశాడు జయదేవ్. నాగేంద్రకు ముచ్చెమటలు పట్టేస్తున్నాయి జయదేవ్ వాయిస్ వింటుంటే. తాను పురమాయించిన రౌడీగాళ్లకు ఫోన్ మీద ఫోన్ చేసి, ఏరా చిట్టిని అతను ఎక్కడికి తీసుకువెళ్ళాడు? ఏమైనా మీకు తెలిస్తే చెప్పండి, లేదంటే ఆ ముసలి నాయాల వచ్చి నన్ను చంపి గొయ్యి తీసి కప్పెడతాడు. పదే పదే ఎంక్వైరీ చేస్తున్నాడు. ఏంటి సార్ మీ గోల? పొట్ట కూటి కోసం తప్పక ఇటువంటి పని చేస్తాము. ఇప్పుడు వాడెవడో వచ్చి పిచ్చ కొట్టుడు కొట్టి పడేశాడు. హాస్పిటల్ ఖర్చులు లేక మేమేడుస్తుంటే ఏంటి సార్ మీ లొల్లి? ఇంకొకసారి ఫోన్ చేశారనుకోండి, సరాసరి ఆడకే వచ్చి నిన్ను పొడిచి పడదుబ్బుతా గంభీరంగా చెప్పి ఫోన్ కట్ చేశాడు ఆ రౌడీల నాయకుడు. ఎరక్కపోయి ఇరుక్కుపోవడం అంటే ఇదేనేమో. ఎక్కడున్నావే చిట్టి నువ్వు? నిన్ను చంపుదామంటే నాకు చావు వచ్చేటట్లుంది. తెగ టెన్షన్ పడిపోతున్నాడు Nagendra. She is safe, don't worry. బాగా బ్లడ్ పోవడం వల్ల వీక్గా ఉంది, సెలైన్ పెట్టాను. ఈ నైట్ అబ్జర్వేషన్లో ఉంచి ఉదయాన్నే తీసుకువెళ్ళండి సంజయ్తో చెప్పాడు doctor. Okay doctor, thank you. Doctor మాటలు వినగానే చాలా చాలా రిలాక్స్ ఫీల్ అవుతున్నాడు సంజయ్. అమ్మయ్యా, డాక్టర్ మాటలు విన్నావు కదా, ఇప్పటికైనా కూర్చోరా బాబు. ఏంటో నువ్వు నీ టెన్షను. సంజయ్ చేయి పట్టుకుని కూర్చోపెట్టింది ఐశ్వర్య. పాపం ఐషు, చిట్టిని చాలా గట్టిగా కొట్టాను కదా, కానీ నేను కావాలని కొట్టలేదు. ఆ సిచ్యువేషన్లో నాకు ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. అయినా చిట్టికి ఎందుకు అంత పెంకితనం? ఎవ్వరి మాట వినదు. ఎవడు చేసుకుంటారో గానీ వాడు దీని చేతుల్లో అయిపోతాడు. హారికాని చూస్తూ చిన్నగా నవ్వుతూ అన్నాడు సంజయ్. అయితే నువ్వు జాగ్రత్తగా ఉండరా అంది ఐశ్వర్య. అంటే ఏంటే నువ్వనేది? దీని చేతుల్లో బలయ్యేది నేనేనా? డౌట్గా ఫేస్ పెట్టి అడుగుతున్నాడు సంజయ్. నీకిష్టం లేకపోతే వద్దులేరా, నా ఫ్రెండ్ బ్రదర్ సాలిడ్గా ఉంటాడు, వాడినిచ్చేద్దాము బలి కవ్వింపుగా అంది ఐశ్వర్య. ఎవడేవాడు? చిట్టి జోలు ఎవరైనా వస్తే చంపి పడేస్తాను అంటూ హారిక దగ్గరికి వెళ్ళి మంచి నిద్రలో ఉంది అని కన్ఫర్మ్ చేసుకున్నాక నుదుటి మీద ముద్దు పెట్టాడు సంజయ్. ఒరేయ్ ఏంట్రా నువ్వు, ఇప్పుడు దానికి గనుక మెలకువ వస్తే లేని ఓపిక తెచ్చుకుని మరీ గోల గోల చేస్తుంది. పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా వచ్చి కూర్చో పిలిచింది ఐశ్వర్య. సంజయ్ చిన్న నవ్వు నవ్వి ఓకే ఓకే అంటూ హారిక ఎదురుకుండా చైర్లో కూర్చుని హారికాని చూస్తూ నైట్ అంతా బాగా అలసిపోయి ఉండడం వల్ల నిద్రలోకి జారుకున్నాడు. ఐశ్వర్య కూడా మరొక బెడ్ మీద హాయిగా నిద్రపోయింది. వాళ్ళిద్దరూ మంచి నిద్రలో ఉండగా హారికకి చిన్నగా మెలకువ వచ్చింది. వాల్ క్లాక్ని చూస్తూ అయ్యో, డాడీకి ఫోన్ చేయలేదు. నా కోసం ఆయన నిద్రపోకుండా కూర్చుని ఉంటారు. చాలాసార్లు నాకు ఫోన్ కూడా చేసి ఉంటారు. నేను ఫోన్ లిఫ్ట్ చేయలేదని నా గురించి ఇప్పటికే ఎంక్వైరీ కూడా స్టార్ట్ చేసే ఉంటారు. చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. నా కోసం డాడీ అక్కడి నుంచి ఈ పాటికి వచ్చేసే ఉంటారు. నేను పెళ్లి పందిట్లో లేనని బయటకు రావడానికి ఐశ్వర్య, మిస్టర్ రోమియో కారణమని తెలిస్తే, పైగా నా చేతికి ఇంత పెద్ద గాయం, డాడీ అస్సలు ఊరుకోరు. వీళ్ళపై పోలీస్ కేసు పెడతారు. నా వల్ల వీళ్ళ ఫ్యూచర్ అంతా పాడవుతుంది. పాపం ఐషు, మిస్టర్ రోమియో నాకు చాలా చాలా హెల్ప్ చేశారు. వీళ్ళకి నా వల్ల ఏం ప్రాబ్లం రాకూడదు. ఎవరో తెలియని నా కోసం వీళ్ళు చాలా హెల్ప్ చేశారు. నా వల్ల వీళ్ళకి మంచి జరిగినా జరగకపోయినా చెడు మాత్రం అస్సలు జరగకూడదు అని అనుకుంటూ చిన్నగా బెడ్ దిగి చేతికి పెట్టి ఉన్న సెలైన్ తీసేసి డాక్టర్ మెడిసిన్స్ కోసం రాసే ప్రిస్క్రిప్షన్ ఒకటి తీసుకుని లెటర్ రాస్తోంది హారిక. ఐషు, మిస్టర్ రోమియో, మీ ఇద్దరికీ చెప్పకుండా వెళ్ళిపోతున్నాను. నా మీద మీకు చాలా కోపం రావచ్చు, కానీ నా వల్ల మీకు ఎటువంటి ప్రాబ్లం రాకూడదని సైలెంట్గా వెళ్ళిపోతున్నాను. మన పరిచయం 4 రోజులే అయినా మర్చిపోలేనన్ని స్వీట్ మెమరీస్ ఇచ్చారు. అవన్నీ తీసుకువెళ్తున్నాను నాతో. ఐషు, నీ స్నేహం ఎప్పటికీ మర్చిపోను నేను. నువ్వు సంగీత్లో నా కోసం ఇచ్చిన డ్రెస్ నీ గుర్తుగా తీసుకువెళ్తున్నాను. మిస్టర్ రోమియో, మన మధ్య ఉన్న రిలేషన్ పేరు ఏమిటో కూడా నాకు అర్థం కావట్లేదు, తెలియట్లేదు. బట్ నేను నిన్ను చాలా విసిగించాను, ఏడిపించాను, కొట్టాను కూడా. నా బిహేవియర్ నీకేమైనా బాధ కలిగించి ఉంటే I'm really sorry. నా లైఫ్లో నేను ఎవ్వరితో ఇంత ఫ్రీగా మూవ్ అవ్వలేదు. ఎవరో తెలియని నా కోసం చాలా రిస్క్ తీసుకున్నావు. నీకు ఎలా thanks చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. Thanks అనే ఒక్క మాట సరిపోదేమో. లైఫ్లో ఎప్పుడైనా నీకు హెల్ప్ చేసే అవకాశం నాకు వస్తే నీ రుణం ఖచ్చితంగా తీర్చుకుంటాను. నీ గుర్తుగా రాత్రి నా చెంప మీద కొట్టావు కదా, ఆ సిచ్యువేషన్ నేను నా లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేను. అదే మెమరీని తీసుకువెళ్తున్నాను. నువ్వు చెప్పినట్లే సిచ్యువేషన్ బట్టి ప్రవర్తించడం నేర్చుకుంటాను. ఇప్పుడు కూడా సిచ్యువేషన్ డిమాండ్ చేయబట్టే సైలెంట్గా వెళ్ళిపోతున్నాను.
ఐషు, మన స్నేహానికి గుర్తుగా ఈ చిన్న రింగ్ నీ చేతికి పెడుతున్నాను, నన్ను మర్చిపోవు కదూ. మిస్టర్ రోమియో, మన 3 డేస్ జర్నీకి గుర్తుగా ఈ చైన్ షర్ట్ పాకెట్లో వేస్తున్నాను, నీకు నచ్చితే వేసుకో, నచ్చుతుందని అనుకుంటున్నాను. మీ లైఫ్లోకి ఎలా వచ్చానో అలాగే వెళ్ళిపోతున్నాను. ఇక సెలవు, మీ చిట్టి. లెటర్ రాస్తూ హారిక కన్నీరు లెటర్ మీద డ్రాప్స్గా పడుతోంది. లెటర్ ఫోల్డ్ చేసి సంజయ్కి ఐశ్వర్యకి కనిపించేలాగా పెట్టింది హారిక. ఈ లెటర్ రాస్తూ నేను ఎందుకు ఇంత ఎమోషనల్గా ఫీల్ అవుతున్నానో నాకే అర్థం కావట్లేదు. వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ అర్జెంటుగా ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అని అనుకుంటూ రూమ్ మొత్తం అటూ ఇటూ చూసింది హారిక. అక్కడ సంజయ్ ఫోన్ కనిపించింది. చిన్నగా శబ్దం చేయకుండా వెళ్ళి సంజయ్ ఫోన్ తీసి నాగేంద్ర నెంబర్కి డయల్ చేసింది హారిక. అప్పటికే హారిక ఆచూకీ తెలియక జయదేవ్ వల్ల వచ్చే ప్రమాదాన్ని తలుచుకుంటూ కాలు కాలిన పిల్లిలాగా అటూ ఇటూ తిరుగుతున్నాడు నాగేంద్ర. ఫోన్ రింగ్ టోన్ శబ్దం విని, బాబోయ్ మళ్ళీ ఆ ముసలోడు కానీ ఫోన్ చేయట్లేదు కదా అని అనుకుంటూ అన్నౌన్ నెంబర్ చూసి, ఈ నెంబర్ ఎవరిది, ఇంత అర్ధరాత్రి వేరే నెంబర్ నుంచి కాల్ వస్తోంది? ఆ రౌడీగాడు ఇందాకే కదా నాకు వార్నింగ్ ఇచ్చాడు, కత్తితో పొడిచి దొబ్బుతాను అని, వాడు కానీ నన్ను వెతుక్కుంటూ రావట్లేదు కదా అని భయపడుతూనే కాల్ లిఫ్ట్ చేశాడు నాగేంద్ర. అన్నయ్య, నేను చిట్టిని. ఆ వాయిస్ విని, ఏ చిట్టి ఎక్కడున్నావే? నీకోసం పెదనాన్న ఎంత టెన్షన్ పడుతున్నాడో తెలుసా? ఎక్కడికి వెళ్ళావు ఎవరికీ చెప్పకుండా? లేని ప్రేమని నటిస్తున్నాడు నాగేంద్ర. తాను ఉన్న హాస్పిటల్ అడ్రస్ చెప్పి త్వరగా రా అన్నా అంటూ కాల్ కట్ చేసి నాగేంద్ర నెంబర్ డిలీట్ చేసి సంజయ్ ఫోన్ తీసిన చోటే పెట్టేసింది హారిక. నాగేంద్రకు ఊపిరి తిరిగి వచ్చినట్లయింది. త్వరగా వెళ్ళి ఈ ముసలోడు వచ్చేలోపే దాన్ని తీసుకురావాలి. వాడు గనక వచ్చాడంటే తీగ లాగితే డొంకంతా కదిలినట్లు మా సంగతి ఇట్టే పసిగట్టేస్తాడు. వాసన కుక్కవాడు. అదే గనుక జరిగితే నేను మా నాన్న లైఫ్ లాంగ్ బిచ్చమెత్తుకుని బ్రతకాలి, కాలో చెయ్యో తీసి పడేస్తాడు అని భయపడుతూ వెంటనే స్టార్ట్ అయ్యాడు నాగేంద్ర. హాస్పిటల్లో ఉన్నా అంటోంది, దీనికేమీ దెబ్బలు తగలలేదు కదా, దానికేమైనా దెబ్బలు తగిలితే పూనకం వచ్చినట్టు ఊగిపోతాడు ముసలినాయాల. ముందు అది చెప్పిన అడ్రస్కి వెళ్ళి దాన్ని త్వరగా తీసుకురావాలి అనుకుంటూ చాలా స్పీడ్గా బైక్ డ్రైవ్ చేస్తున్నాడు నాగేంద్ర.
హాస్పిటల్ కాంపౌండ్ బయట నాగేంద్ర కోసం ఎదురు చూస్తోంది హారిక. కాస్త దూరంలో క్లాస్ స్టోర్ కనిపిస్తోంది. అంతా చూస్తూ చాలా చాలా కంగారు పడుతూ వెయిట్ చేస్తున్న హారికకి కాస్త దూరంలో నాగేంద్ర బైక్ డ్రైవ్ చేసుకుంటూ వస్తూ కనిపించాడు. ముందుకు వెళ్ళింది అతనికి కనిపించేలాగా. హబ్బా, ఏంటన్నయ్యా ఇంత లేటు? లేటేంటే, నువ్వు ఫోన్ చేసిన 10 నిమిషాలలో ఇక్కడ ఉన్నాను. నా లైఫ్లో నేను ఇంత స్పీడ్గా ఎప్పుడూ బైక్ డ్రైవ్ చేయలేదు తెలుసా? చాలా చాలా thanks అన్నా, నా కోసం ఇంత రాత్రిపూట కూడా వచ్చావు అంది హారిక కొంచెం ఎమోషనల్ అవుతూ. నీకోసం ఎవడొచ్చాడే, నువ్వు ఎట్లా పోతే నాకేంటి, నా కోసం మా నాన్న కోసం వచ్చాను మనసులో అనుకుంటూ పైకి మాత్రం లేని ప్రేమని నటిస్తూ, నీకోసం కాక ఎవరి కోసం వస్తాన్రా, చెల్లి అంటే ఆ మాత్రం రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా అంటున్న నాగేంద్ర మాటలు వింటూ, చాలా thanks అన్నా. సంజయ్ ఐశ్వర్య లేస్తే నన్ను అస్సలు వెళ్ళనివ్వరు, ఫాస్ట్గా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని ఆలోచిస్తూ బైక్ ఎక్కింది హారిక. హారిక బైక్ ఎక్కగానే స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు నాగేంద్ర. అన్నా అన్నా, ఇక్కడ ఒక్కసారి ఆపు. ఏమైంది చిట్టి? పెదనాన్న వచ్చేస్తున్నాడు, ఇలా బండి ఆపుతూ పోతే ఎప్పటికి వెళ్తాము? లేదు లేదు, ఇప్పుడు నేను ఎక్కడ ఆపను, సరాసరి పెళ్లి పందిరికి వెళ్ళిపోదాము అన్నాడు నాగేంద్ర. అన్నా, నేను చెప్పేది పూర్తిగా విను. నా చెయ్యి చూడు, నాకు ఇంత పెద్ద దెబ్బ తగిలిందని డాడీకి తెలిస్తే అస్సలు ఊరుకోరు, చాలా చాలా పెద్ద గొడవ అవుతుంది. ప్లీజ్ అన్నా, ఇక్కడ బట్టల షాప్ కనిపిస్తోంది, ఒక్కసారి ఆపు రిక్వెస్ట్గా అడిగింది హారిక. ఏంటే నువ్వనేది, నీకు దెబ్బలు తగిలాయా? పెద్దనాన్న చూస్తే నన్ను చంపేస్తాడు. బండి ఆపి హారిక చేతికి తగిలిన దెబ్బని చూస్తూ అంటున్నాడు నాగేంద్ర. ఏంటన్నా నువ్వు, అయినా మా డాడీ నిన్నెందుకు చంపుతాడు? నువ్వేం చేశావు? ఇది నా వల్లే జరిగింది, దీనికి నీకు ఏ సంబంధమూ లేదు. నిన్ను నాన్న ఏమీ అనకుండా నేను చూసుకుంటాను, నువ్వు కంగారు పడకు అంది హారిక. నాకు సంబంధం లేకపోవడం ఏమిటే, చేసిందే నేనైతే. పోనీలే, నన్ను మా నాన్నని ఇదే కాపాడుతాను అంటోంది మనసులో అనుకుంటూ నాగేంద్ర. సరే సరే చిట్టి, నువ్వే చూసుకోవాలి. అయినా చిట్టి, బట్టల షాప్ దగ్గర ఆపితే దెబ్బలు కనిపించకుండా మాయమైపోతాయా? నాకేమీ అర్థం కావట్లేదు అయోమయంగా చూస్తూ అన్నాడు నాగేంద్ర. నేను చెప్తా కదా, ముందు క్లాస్ స్టోర్ దగ్గరికి పదా. ఫుల్ హ్యాండ్స్ డ్రెస్సులు సెలక్షన్ చేసుకుని హారిక నాగేంద్ర పాకెట్లో చెయ్యి పెట్టి చూస్తే ఒక్క డ్రెస్కి మాత్రమే సరిపడా డబ్బులు ఉన్నాయి. అన్నయ్య, డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డ్ ఏమీ లేవా నీ దగ్గర?
నువ్వు పిలిచిన కంగారులో నేనేమీ తీసుకురాలేదు చిట్టి. అయ్యో అన్నా, నీ దగ్గర కనీసం ఒక 10,000 కూడా ఉండవా? సర్లే, నేను ఒక్క డ్రెస్ తీసుకుంటాను. ఈ ఫుల్ హ్యాండ్స్ డ్రెస్ నేను వేసుకుంటే డాడీకి తెలియదన్నా. పద ఫాస్ట్గా వెళ్దాము. హారిక తన డ్రెస్ కోసం ఒక 5,000 ఖర్చు పెట్టుకునేసరికి కళ్ళు తిరిగాయి నాగేంద్రకి. అసలే రూపాయి లేక ఏడుస్తుంటే 5,000 ఒక్క నిమిషంలో ఖర్చు పెట్టేసింది. రూపాయి లాభం లేదు కానీ క్షవరం మాత్రం అయ్యింది అని తిట్టుకుంటూ హారికని ఎక్కించుకుని స్పీడ్గా పెళ్లి పందిరి వైపు రావడం స్టార్ట్ చేశాడు నాగేంద్ర. హారిక కళ్యాణ మండపానికి రావడం చూసి సెక్యూరిటీ గార్డ్స్ అందరూ జయదేవ్ బారి నుంచి బ్రతికామని అనుకుంటున్నారు. సెక్యూరిటీ ఇన్ఛార్జ్ ముందుకు వచ్చి, ఎక్కడికి వెళ్ళారు మేడం? చాలా టెన్షన్ పడ్డాం మేమంతా. ఎక్కడికైనా వెళ్ళాలి అంటే మాతో చెప్పాలి కదా మేడం, అలా బ్యాక్ సైడ్ నుంచి ఎందుకు వెళ్ళారు అని అడుగుదామని అనుకున్నాడు. కానీ హారిక చూసే చూపులతో అడిగే ధైర్యం చాలక ఊరుకున్నాడు. చిట్టి, టైం లేదు, తొందరగా డ్రెస్ చేంజ్ చేసుకో, వెళ్ళు, తొందర చేస్తున్నాడు నాగేంద్ర. ఓకే అన్నా, 10 మినిట్స్ రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి డ్రెస్సు మార్చుకుని వచ్చింది హారిక. ముందు అర్జెంటుగా డాడీకి ఫోన్ చెయ్యన్నా, చాలా చాలా టెన్షన్ ఫీల్ అయి ఉంటారు నా కోసం. అదేంటి చిట్టి, నీకు ఫోన్ ఉంది కదా, ఏమైంది? ఛార్జ్ పెట్టలేదన్నా, స్విచ్ ఆఫ్ అయిపోయింది చెప్పింది హారిక. ఓ సరే, చేస్తున్నా ఉండు. నాగేంద్ర వెంటనే జయదేవ్కి ఫోన్ చేశాడు. డాడీ ఫోన్లో చిట్టి వాయిస్ విని జయదేవ్ స్పీడ్గా డ్రైవ్ చేస్తున్న కార్ని సడన్ బ్రేక్ వేసి పక్కకు తీసి చిట్టి అంటూ ఒక్క నిమిషం నిశ్శబ్దంగా ఉండిపోయాడు. హలో డాడీ, డాడీ, డాడీ పిలుస్తోంది హారిక. రాత్రి నుంచి ఈ పిలుపు కోసం నా ప్రాణం కొట్టుకుంది చిట్టి. రాత్రంతా ఏమైపోయావురా? ఫోన్ ఎందుకు చేయలేదు? ఏమైంది? నువ్వు బానే ఉన్నావా? కొంచెం రిలాక్స్గా ఫీల్ అవుతూ అడుగుతున్నాడు జయదేవ్. బాగున్నాను డాడీ, మీరెక్కడ ఉన్నారు? ఇక్కడే కళ్యాణ మండపం బయట ఉన్నాను. ఏంటి డాడీ వచ్చేసారా? మరి రాక ఏం చేస్తాను? నువ్వు నైట్ అంతా ఫోన్ చేయకపోతే నీకోసం చాలా టెన్షన్ పడ్డాను చిట్టి. ఫోన్ పక్కన పెట్టేసి హారిక పెళ్లి పందిరి బయటికి పరిగెత్తింది. జయదేవుని చూడగానే డాడీ అంటూ పరుగున వెళ్ళి గట్టిగా పట్టుకుని ఏడ్చేసింది. డాడీ, మిమ్మల్ని మళ్ళీ చూస్తానని అనుకోలేదు. నిన్న నైట్ జరిగిన సిచ్యువేషన్ గుర్తొస్తేనే నాకు చాలా భయం వేస్తోంది మనసులో అనుకుంటూ వాళ్ళ డాడీని అలా పట్టుకుని ఏడ్చేస్తోంది హారిక. ఏరా ఏమైంది చిట్టి, ఎందుకు ఏడుస్తున్నావు? చిట్టి నిన్నే, ఏమైందమ్మా చెప్పరా, అలా సైలెంట్గా ఉంటే నాకేం తెలుస్తుంది? హారిక అని బుజ్జగిస్తున్నట్లు అడుగుతున్నాడు జయదేవ్.
ఏం లేదు డాడీ, మిమ్మల్ని చాలా టెన్షన్ పెట్టాను. I'm really sorry. ఇంకెప్పుడు ఇలా చెయ్యను. ఓకే ఓకే చిట్టి, ఎందుకింత ఎమోషనల్ అవుతున్నావు? హారిక కన్నీళ్లు తుడుస్తూ అడుగుతున్నాడు జయదేవ్. అయ్య బాబోయ్, హారిక ఇలాగే ఏడుస్తూ ఉంటే ఖచ్చితంగా ఈ ముసలినా కొడుక్కి అనుమానం వచ్చేస్తుంది. ఆవలిస్తే పేగులు లెక్క పెట్టేస్తాడు. ఎలాగైనా చిట్టి ఏడవకుండా ఆపేయాలి అనుకుంటూ చిట్టికి మాత్రమే కనిపించేలాగా ఏడవద్దు, పెదనాన్నకి డౌట్ వస్తుంది అన్నట్లు సైగ చేశాడు నాగేంద్ర. కళ్ళతోనే సరే అని చెప్పి చిట్టి, డాడీ మనం ఇంటికి వెళ్ళిపోదాం. అదేంటమ్మా, ఈరోజు నైటే కదా పెళ్ళి, శ్రావణి పెళ్ళికి ఉండవా? ఈ సెక్యూరిటీ వాళ్ళు నిన్ను ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా? లేదు డాడీ, పాపం వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టట్లేదు. నేనే వాళ్ళకి కనిపించకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టాను. మరేంటమ్మా, ఏంటి నీ ప్రాబ్లం? ఎందుకు వెళ్ళిపోదామంటున్నావు? ప్లీజ్ డాడ్, నన్నేమీ అడగొద్దు. నాకు ఇంటికి వెళ్ళిపోవాలని అనిపిస్తోంది. కావాలంటే శ్రావణిని మళ్ళీ కలుస్తాను. ఇప్పుడు వెళ్ళిపోదాం డాడ్, ఎమోషనల్ అవుతూ అడుగుతోంది చిట్టి. సరేనమ్మా, నీ ఇష్టం. నైట్ నాకు ఎందుకు ఫోన్ చేయలేదు? ఈ ఒక్క విషయం చెప్పు, వెళ్ళిపోదాం. అది నా ఫోన్ ఎందుకో డెడ్ అయిపోయింది డాడీ, అందుకనే మీకు ఫోన్ చేయలేదు. శ్రావణి వాళ్ళు బ్యాచులర్ పార్టీ కోసం కొన్ని అరేంజ్మెంట్స్ చేసుకుంటుంటే నేను కూడా అక్కడే ఉండి వాళ్ళకి హెల్ప్ చేశాను. మిమ్మల్ని టెన్షన్ పెట్టాలని కాదు డాడీ, బ్యాచులర్ పార్టీకి అంతా ప్రిపేర్ చేసి వచ్చి చేద్దామని అనుకున్నాను. సారీ డాడీ, మీతో అబద్ధం చెప్తున్నాను. మిమ్మల్ని చీట్ చేయాలని ఉద్దేశం నాకు లేదు. కానీ ఈ ఒక్కసారికి నన్ను ఎక్స్క్యూజ్ చెయ్యండి మనసులో అనుకుంటోంది హారిక. అంతేనా? ఇంకా ఎవరి వల్ల నీకు ఎటువంటి ప్రాబ్లం లేదు కదా? నాగేంద్ర వైపు కోపంగా చూస్తూ అనుమానంగా అడుగుతున్నాడు జయదేవ్. అంతే డాడీ, నాకు ఎవరి వల్ల ఇబ్బంది లేదు. ట్రై టు అండర్స్టాండ్ డాడ్, నాకు ఇంటికి వెళ్ళిపోవాలని ఉంది, రిక్వెస్ట్గా అడుగుతోంది చిట్టి. సరే అమ్మా, ఒక్కసారి మా ఫ్రెండ్ రమేష్ని కలిసి ఇన్ఫామ్ చేసి వస్తాను. నువ్వు కూడా నీ ఫ్రెండ్ శ్రావణిని కలిసి వస్తానంటే వెళ్ళు. శ్రావణి వాళ్ళు బ్యాచులర్ పార్టీలో బిజీగా ఉన్నారు. తనకి ఆల్రెడీ నేను మెసేజ్ చేశాను డాడీ, చెప్పింది హారిక. సరే అయితే 5 మినిట్స్లో బయలుదేరదాము, తన స్నేహితుడికి చెప్పడానికి వెళ్ళాడు జయదేవ్. హారిక వెళ్ళి కారులో కూర్చుంది. జరిగిన సంఘటన అంతా తలుచుకుంటే ఆటోమేటిక్గా కన్నీళ్లు వచ్చేస్తున్నాయి హారికకి. మిస్టర్ రోమియో, ఐశ్వర్య నిద్రలేచి ఉంటారు. నా కోసం వెతుక్కుంటూ పెళ్లి పందిరికి వస్తారు. వాళ్ళు వచ్చేలోపే ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోవాలి ఆలోచిస్తున్న హారికకి సీట్ బెల్ట్ పెట్టుకో చిట్టి అని అంటున్న జయదేవ్ గొంతుతో ఈ లోకంలోకి వచ్చింది హారిక.
ఓకే డాడ్ అంటూ సీట్ బెల్ట్ పెట్టుకుంటున్న చిట్టిని అబ్జర్వ్ చేస్తూ, ఆల్ ఓకే చిట్టి, చాలా డిస్టర్బ్గా కనిపిస్తున్నావు, నైట్ అంతా నిద్ర లేదా ఏంటి? హా అవును డాడ్, చెప్పాను కదా బ్యాచిలర్ పార్టీ కోసం అరేంజ్మెంట్స్ చేస్తూ నిద్రపోలేదు చెప్పింది హారిక. అవునా, నీకెందుకురా అవన్నీ, పెళ్లి పందిరి నిండా బోల్డ్ అంతమంది పనివాళ్ళు ఉన్నారు కదా, నువ్వు రెస్ట్ తీసుకోవచ్చు కదా అన్నాడు జయదేవ్. అయ్యో డాడీ, నాకు ఇటువంటివంటే ఇష్టం, అందుకనే చేశాను. నేనే కాదు, నాతో పాటు చాలామంది అమ్మాయిలు ఉన్నారు అని తడబడుతూ ఏదో ఒకటి చెప్పేసింది హారిక. ఇంకా ఏదో మాట్లాడబోతున్న జయదేవ్తో, డాడ్ నాకు చాలా నిద్ర వస్తోంది, సీట్ బ్యాక్ పుషింగ్ చేసుకుని కళ్ళు మూసుకుని నిద్రపోయింది హారిక. హాస్పిటల్లో సంజయ్, ఐశ్వర్య నిద్ర లేచి హారిక కనిపించకపోతే ఎలా రియాక్ట్ అవుతారు? హారిక చేతికి తగిలిన గాయాన్ని జయదేవ్ చూస్తాడా? హాస్పిటల్లో హారిక రాసిన లెటర్ చదివి సంజయ్ రియాక్షన్ ఎలా ఉంటుంది? What next తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.